ఫైనల్గా డబ్బాలోకి రెడ్ బకెట్ బిర్యానీ డబ్బాలోకి వేసానండి. 5 కాయలే కాబట్టి కొంచెం అయ్యాయి. మా హస్బెండ్ తినరు, నా ఒక్కదానికని. ఇంకా ఇందులో వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆడించిన కారం కాబట్టి కలర్ లేదండి, అదే కొన్ని కారం అయితే మంచిగా కలర్గా అనిపించింది. ఇందులో ఇది కడిగి కంట వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నెయ్యి నచ్చకపోతే వేడి అన్నం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు అయితే ఇందులో వేడి అన్నం వేసుకొని తింటా, చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. చూసారా, గిన్నెలో ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నేనైతే కొంచెం నెయ్యి వేస్తానండి. నెయ్యి వేస్తే టేస్ట్ నాకు నచ్చుతుంది, నెయ్యి లేకపోయినా బాగుంటుంది. ఇదైతే ఒక సంవత్సరానికి ఒకటి లేదా 2 సార్లు మాత్రమే రైస్ దొరుకుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.